Good afternoon DSC aspirants. తెలంగాణలో టెట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అందరూ చూడండి ఒకసారి. Perspectives in education ఉంది కదా, దానిలో 5 చాప్టర్స్ ఉన్నాయి. 5 మార్క్స్కి అని మాత్రం మీరు వదిలేయకండి. 5 మార్క్స్లో మన జాబ్ డిసైడ్ అయ్యేది టాపిక్స్లో మెథడ్ ఒకటి, perspectives in education ఒకటి. సో దీనిలో టాపిక్లోకి వచ్చి ఫస్ట్ చాప్టర్ ఏంటంటే విద్యా చరిత్ర. గత టెట్లు చూడండి, టెట్లో వీటిలోంచి బిట్స్ అయితే వచ్చినాయి. సో నేనైతే ఫస్ట్ పార్ట్గా ప్రాచీన భారతదేశంలో విద్య, పూర్వవేద మరియు వేదకాలంలో విద్య గురించి నేనైతే నోట్స్ ప్రిపేర్ చేశాను మీకోసం. అది కూడా ఓల్డ్ టెక్స్ట్ బుక్, నేను తమ్నైల్లో చూపించాను కదా ఓల్డ్ టెక్స్ట్ బుక్ చూడండి. ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్ అండ్ ఇది న్యూ టెక్స్ట్ బుక్. ఇది తెలంగాణకి యూజ్ అవుద్దా అంటే విద్యా దృక్పథాలు అంతా ఒకటేనండి, మారింది ఏదీ లేదు. తెలుగు మరియు సంస్కృత అకాడమీ అని ఉంది కదా, ఆంధ్రప్రదేశ్ అనే కాదు మొత్తం అందరికీ యూజ్ అవుద్ది. సో తెలంగాణలో టెట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఇది ఉంటుంది. సో చూడండి, టాపిక్లోకి వస్తే ఇది ఆల్రెడీ నేను సిలబస్ తెలుగులో సిలబస్ చేశాను, ఒక వీడియో చేశాను చూడండి. ఇప్పుడు నేను నోట్స్ చూపిస్తున్నాను. నోట్స్ అయితే చాలా ఈజీగా బిట్స్ మీకు క్లియర్గా ఉంటుందని చెప్పి నేను నోట్స్ ప్రిపేర్ చేశాను పార్ట్ 1లో. నెక్స్ట్ పార్ట్ 2 ఇది బౌద్ధ కాలంలో విద్య, ఇవన్నీ ఉన్నాయి కదా, బౌద్ధ విద్యా విధానం అండ్ ఇక్కడ బౌద్ధ కాలంలో విద్య ఎలా జరిగింది, విద్యా విధానం ఎలా ఉంది, బోధనా పద్ధతులు ఎలా, ఇవన్నీ నేను నెక్స్ట్ పార్ట్ 2 అండ్ పార్ట్ 3లో కూడా చేస్తాను. సో మీరు ఇవన్నీ గమనించి ఫస్ట్ అయితే నోట్స్ మీరు కూడా నోట్స్ ఈజీగా ఉన్న ఇవి వదిలేసి కొంచెం కష్టమైన బిట్స్ మీరు రాసుకోవడానికి ట్రై చేయండి. నేను ఫోకస్ చేస్తాను. చూడండి, టాపిక్లోకి వస్తే ఫస్ట్ ప్రాచీన భారతదేశంలో విద్య. అసలు ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం తక్షశిల. ఓకేనా? ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం యూనివర్సిటీ తక్షశిల. ఆ తక్షశిల యూనివర్సిటీలో ఆచార్యుడిగా పనిచేసిన వారు ఎవరు? చాణక్యుడు. ఇంకా చాలామంది చేశారు, ఇక్కడ మన టెక్స్ట్లో ఉన్నది చాణక్యుడు అని ఇచ్చారు. సో చూడండి, నెక్స్ట్ ఇక్కడ పేజ్ నెంబర్లు కూడా వేశాను. పేజ్ నెంబర్ 6, ఇది న్యూ టెక్స్ట్ బుక్లో కొంచెం ఎక్స్ట్రా బిట్స్ ఉన్నాయన్నమాట, అందుకనే ఇవి రాస్తున్నాను. ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రం ఆయుర్వేదం. భారతీయ తత్వాన్ని సంస్కృతంలో దర్శనం అంటారు. దర్శన్ అంటే సంస్కృతంలో వర్డ్కి అర్థం దర్శించినది. దీనినే వేదాంతం అని కూడా అంటారు. జీవిత లక్ష్యాన్ని సాధించే సాధనమే విద్య. విద్య అంటే జీవిత లక్ష్యాన్ని మనం ఏం సాధించాలనుకుంటున్నామో ఆ సాధించే సాధనమే విద్య అన్నమాట. చారిత్రకంగా భారతీయ విద్యను 3 కాలాలుగా వర్గీకరించవచ్చు. ప్రాచీన యుగంలోని విద్యా విధానం, మధ్యయుగంలోని విద్యా విధానం అండ్ ఆధునిక యుగంలోని విద్యా విధానం.
భారతీయ విద్య యొక్క ప్రధాన లక్షణం ఆధ్యాత్మికత. అంటే ఆధ్యాత్మికత అంటే జీవన లక్ష్యం. గురుకుల జీవితం, గురుకులంలో జీవితం ఎలా ఉంది అనేది, ప్రకృతికి దగ్గరగా ఏకాంత ప్రదేశాల్లో ఉండేవి. మనం అక్కడ టీవీలో వాటిలో మూవీస్లో చూస్తూ ఉంటాం చూసారా, గురువు దగ్గర విద్య చూపించేటప్పుడు పక్కన సెలయేర్లు ఉన్నట్టు పచ్చని వాతావరణం, ఎటు చూసిన చెట్లతో అందంగా ఉంటుంది కదా. అంటే ప్రకృతికి దగ్గరగా ఏకాంత ప్రదేశాల్లో ఉండేవి. వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం మోక్ష సాధన. మోక్ష సాధన అన్నమాట. అసలు వేదాలు ఎన్ని? వేదాలు ఎన్ని? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. నోట్స్ చూస్తే టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు బాధపడక్కర్లేదు, నేను మొత్తం కవర్ చేశాను. నోట్స్ టెక్స్ట్ బుక్ లేదని మీరు మాత్రం అధైర్యపడకండి. నోట్స్ ప్రిపేర్ అయితే టెక్స్ట్ ప్రిపేర్ అయినట్టే. సో చూడండి, ఇక్కడ వేదాలని శృతులు అని కూడా అంటారు. శృతుల్ని అపౌరుషేయాలు, అపౌరుషేయాలు ఇది ఒక వర్డ్ ఉపయోగించాడు, గుర్తుపెట్టుకోండి. అపౌరుషేయాలు అంటే శృతులు అన్న వేదాలన్నా ఒకటే, అపౌరుషేయాలు అన్నా కూడా ఒకటే. వేదాలను సంగ్రహించి వర్గీకరించిన వాడు వేదవ్యాసుడు. వేదవ్యాసుడు భారతాన్ని రాసింది వ్యాసుడు, భాగవతం రాసింది పోతనామాత్యుడు, గుర్తుపెట్టుకోండి. వేదంలో 4 భాగాలు ఉన్నాయి. అవి ఏంటంటే మంత్రసహిత, సంహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. ఇక్కడ మంత్ర సంహితను, బ్రాహ్మణాలు అనేవి కర్మకాండకు సంబంధించినవి. నెక్స్ట్ యజ్ఞయాగాదుల్లో కూడా ఉపయోగిస్తారు. ఇంకా అరణ్యకాలు, ఉపనిషత్తులు ఇవి జ్ఞానకాండకు సంబంధించినవి, తర్కం గురించి ఎక్కువ బోధిస్తూ ఉంటాయి అన్నమాట. ఉపనిషత్తులు అత్యంత తర్కబద్ధంగా ఉంటాయి. ఉపనిషత్తులు అత్యంత తర్కబద్ధంగా ఉంటాయి. ఉపనిషత్తుల యొక్క సారాంశమే భగవద్గీత. అతి కొద్ది మాటల్లో అత్యున్నత సత్యాన్ని వివరించిన అతి గొప్ప గ్రంథం భగవద్గీత అని ఎవరు చెప్పారంటే స్వామి వివేకానంద చెప్పారు. పురాణాలని స్మృతులు అని కూడా అంటారు. పురాణాలను స్మృతులు అని కూడా అంటారు. వేద విద్య మానవ జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించింది. వీటిని చతురాశ్రమాలు అంటారు. అవి 4 దశలు: బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసాశ్రమం. ఫ్రెండ్స్ చూడండి, ఇది వీటిల్లో మనకి చాలా తెలియని ఉంటాయి. ఈజీ అని మాత్రం అనుకోమాకండి, చాలా కష్టం. ఆ పేర్లు గుర్తుపెట్టుకోవడం కష్టం. మన మార్కు ప్రతిదీ మనకి చాలా పాయింట్స్తో సహా చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసింది అని మాత్రం అనుకోవద్దు, చాలా కష్టంగా ఉంటాయి. ఆల్రెడీ టెట్లో బిట్స్ అడిగాడు, దాన్ని చూసి మీకు ఐడియా ఉన్న వాళ్ళైతే ఇది ఇంపార్టెంట్ అని మీకు తెలుస్తుంది. సో దేన్ని వదలకండి. మనకి జాబ్ రావాలంటే మనకి ప్రతిదీ పట్టుకోవాలి. లైన్ టు లైన్ నేను బిట్స్ అయితే చేశాను. సో మీరు కూడా లైన్ టు లైన్ చదవటానికి, టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళు చదవటానికి ప్రతిదీ ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ అని కాదు, ప్రతిదీ చదవటానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, బ్రహ్మచర్యాశ్రమం, ఇది విద్యార్థి దశ.
అంటే బ్రహ్మచర్యం పాటించాలి, అవి తెలుసు కదా. ఉపనయనం తర్వాత గురువుగారి ఆశ్రమంలో విద్యాభ్యాసం చేయాలి. భావి జీవితానికి పునాది దశ అని దేన్ని అంటారు? బ్రహ్మచర్యాశ్రమం. జీవితం కోసం విద్య, ఈ భావన ఆచరణ రూపం ఇక్కడే జరిగిందనమాట. జీవితం కోసం విద్య అనే భావన ఏర్పడింది బ్రహ్మచర్యాశ్రమంలో. దీన్ని బలపరిచింది ఏంటంటే ఏ కమిషన్స్ అంటే రాధాకృష్ణ కమిషన్, కొఠారి కమిషన్, జాతీయ విద్యా విధానం. నెక్స్ట్ 1968, 1986, 2020లో కూడా ఇది బలపరిచారనమాట. నెక్స్ట్ గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమం అంటే విద్యార్థి గురువుగారి వద్ద ఆశ్రమంలో శిక్షణ పొందిన అనంతరం వివాహం చేసుకుని ఆదర్శవంతమైన జీవితం గడపాలి. వానప్రస్థాశ్రమం. వానప్రస్థాశ్రమం అంటే తన సంతానానికి కుటుంబ బాధ్యతలు అప్పగించి ఆధ్యాత్మిక సాధనకు వినియోగించాలి. సన్యాసాశ్రమం ప్రాపంచిక విషయాలకు దూరంగా అంటే ప్రజాసేవ కోసం వినియోగించాలి. ఇంకా జీవితాన్ని ప్రజాసేవ కోసం వినియోగించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే శంకరాచార్యులు, వివేకానందులు. కానీ సన్యాసాశ్రమంలో జరగాల్సింది ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే ఇప్పుడే ప్రజాసేవ చేసేస్తున్నారు. లాస్ట్లో జరగాల్సింది సన్యాసాశ్రమం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఓల్డ్ టెక్స్ట్ బుక్ నుంచి కొన్ని, అంటే న్యూ టెక్స్ట్ బుక్లో లేని బిట్స్ ఉన్నాయి, ఇక్కడ రాశాను కదా ఓల్డ్ టెక్స్ట్ బుక్ బిట్స్ అని చూడండి. ఐహికం అంటే సమాజంలో ఒక ఉత్తమ వ్యక్తిగా సంఘజీవనం గడపడానికి ఉపయోగపడేది అపర విద్య. అపర విద్య అంటే ఇప్పుడు జరిగే సమాజంలో ఉత్తమ వ్యక్తిగా గడపడానికి ఉపయోగపడేది. ఆయుష్మకం అంటే ముక్తి మోక్షం. ఇదేంటి? పరావిద్య. పరావిద్య అంటే పరలోకం గురించి, అంటే ఇక్కడ కాదు, పరావిద్య. చిత్తవృత్తి నిరోధ అంటే బుద్ధిని క్రమబద్ధీకరించడం. బుద్ధిని క్రమబద్ధీకరించడం. శూద్రులు విద్యకు అనర్హులు. నెక్స్ట్ ఉపనయనం. ఇది టెట్లో వచ్చిన బిట్టు. ఉపనయనం అంటే దగ్గరికి చేర్చడం. శిష్యరికం చేసిన వారిని, స్వీకరించిన వారిని ఏమంటారంటే వాసి, గురువుల వాసి అంటారు. బోధన అనేది మౌఖికంగా జరుగుతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. వేదకాలంలో బోధన మౌఖికంగా జరుగుతుంది. ఇక్కడ 3 R's అని చెప్తున్నాడు. ఆర్ అంటే రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్. రీడింగ్ అంటే తెలిసిందే కదా, చదవటం. రైటింగ్ అంటే రాయటం, లెక్కలు చేయటం అంటే అర్థమెటిక్. ప్రధాన అంశాలతో విద్యా బోధన ప్రారంభమైంది. నెక్స్ట్ పురుషులతో సమానంగా స్త్రీలకు విద్యను అందించేవారు. గార్గి, మైత్రేయి, లోపాముద్ర, ఇంద్రాణి వీళ్ళందరూ పురుషులతో పాటు సమానంగా స్త్రీలకు కూడా విద్యాభ్యాసం అందించేవాళ్ళు, వాళ్ళకు ఉన్నత స్థానం అందించారు. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక ఎలా ఉందంటే లౌకిక పారలౌకిక విద్యలన్నిటికీ స్థానం ఉన్నది. అపర పరావిద్య అనేవారు. అపర విద్య అంటే ఇహలోకానికి సంబంధించింది, మనం ముందు చెప్పుకున్నాం కదా, న్యూ టెక్స్ట్ బుక్లో కూడా ఇచ్చారు చూడండి. అపరా విద్యలో ఏముంటాయంటే ఖగోళ శాస్త్రం, నక్షత్ర శాస్త్రం, రత్నశాస్త్రం, గణితం, వైద్యం, యుద్ధం, రాజనీతి, అర్థశాస్త్రం, వ్యాకరణం, శిక్ష, నిరుక్తం, మీమాంస, వాణిజ్య శాస్త్రం, దండనీతి.
పరావిద్యకు వచ్చి 4 వేదాలు, షడంగాలు ఉంటాయంట. షడంగాలు ఇంపార్టెంట్ చూడండి ఒకటి. శిక్ష, కల్పము, వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, నిరుక్తం, షడ్దర్శనాలు, ధర్మశాస్త్రాలు, తర్కశాస్త్రం, అష్టాదశ పురాణాలు. అష్టాదశ అంటే 18 పురాణాలు. షడ్దర్శనాలు అంటే సాంఖ్యం. ఇవి కూడా టెట్లో కాదు డిఎస్సిలో వచ్చింది. షడ్దర్శనాలు అంటే కింద 4 ఆప్షన్లు ఇస్తారు. ఇచ్చి ఒకటి ఇప్పుడు ఈ వీటిలో కానీ ఇవి మూడేమో షడ్దర్శనాలు ఇచ్చి నాలుగోది ఏదైనా మార్చవచ్చు. సో మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. సాంఖ్యం, యోగం, న్యాయం, వైశేషికం, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస. బోధనా పద్ధతులు. ప్రశాంత వాతావరణంలో గురు గృహ వాసమే అత్యున్నత బోధనా పద్ధతి. నా జీవితమే నా సందేశం, my life is my message అన్నది ఎవరంటే గాంధీజీ. ఇంకా చర్చా పద్ధతిలో జరిగేది. శాస్త్రార్థాన్ని తెలుసుకోవడానికి చర్చ అవసరం. ప్రశ్నోత్తర పద్ధతి అంటే ఉపనిషత్తులు చాలా వరకు ప్రశ్నోత్తర పద్ధతిలో జరిగేవి. ఉపనిషత్తులు బోధించడానికి ప్రశ్నోత్తర పద్ధతి అన్నమాట. వివరణ పద్ధతి, ఒక విషయాన్ని కానీ సూత్రాన్ని కానీ వివరించాలంటే వివరణ పద్ధతి కావాలి. ధ్యానం, ఇది చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఇప్పుడు కూడా ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. అత్యున్నత సాధన మార్గం, మనస్సును నియంత్రించేది. సో ఇంకా శ్రవణ మనన నిధి ధ్యానములు. శ్రవణం అంటే వినడం, మననం అంటే విన్నది మళ్ళీ గుర్తుంచుకోవడం. ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నా సరే దాన్నే తలుచుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆ విషయం మనకి గుర్తుంటుంది. నెక్స్ట్ మ్యానిటోరియల్ పద్ధతి. మానిటోరియల్ పద్ధతి అంటే విధానంలో సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు బోధిస్తారు. సీనియర్ విద్యార్థులు వచ్చి జూనియర్ విద్యార్థులకు బోధిస్తారు. ఈ పద్ధతి బ్రిటిష్ వాళ్ళకి బాగా నచ్చింది. దాన్ని చూసి, మన పద్ధతిని చూసి వాళ్ళు యూనివర్సిటీలో వాళ్ళ స్కూల్స్లో కూడా ఇది ఏర్పాటు చేశారంట, టెక్స్ట్ బుక్లో ఇచ్చారు. నెక్స్ట్ ఈ విధానంలో ఒకే గురువు ఉన్నప్పటికీ విద్యార్థుల సహాయంతో తోటి విద్యార్థులను బోధించడం జరుగుతుంది. సో ఇక్కడ వరకు నేనైతే నోట్స్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి మనకి చూడండి, ఇవి నెక్స్ట్ టాపిక్లో నేనైతే ఇది క్లియర్ చేస్తాను. ఓకేనా? Thank you.